కొంతమూరు మనీషా ఫంక్షన్ హాల్ ఎదురుగా రెండు వర్గాలకు వివాదం. గత పదిహేను సంవత్సరాల క్రితం వేసిన సిమెంట్ రోడ్లు సైతం శిథిలం చేసి షాపు నిర్మించుకుని అడ్డంగా గోడను నిర్మిస్తున్న ఒక వర్గం, తమ ఇళ్లకు వెళ్లేందుకు దారి లేక ఇబ్బందులు గురవుతున్నామంటున్న మరో వర్గం. ఇరు వర్గాల ఘర్షణకు దిగాయి. రాజమండ్రి నుంచి కోరుకొండ రోడ్డును నిర్బంధించి ట్రాఫిక్కు అంతరాయం కలిగించిన ఆందోళనకారులు. పోలీసులు, రెవెన్యూ, పంచాయతీ అధికారుల సమన్వయంతో వివాదాన్ని సద్దుమణిచారు. ఆర్డీఓ సమక్షంలో త్రీ మ్యాన్ కమిటీ నియమించి ఇరు వర్గాలతో చర్చించి నిర్ణయం తీసుకోవటం జరుగుతుందని అధికారులు తెలియజేశారు.
ఉందా లేదా? అది ఒక్కటి నాకు తెలియదులేండి.
సెక్రటరీ గారు,
సెక్రటరీని చూపిమను.
రండి సార్, రండి సార్. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ సార్, మీరు అన్ని అడిగేశారు కదా, నా ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్గా ఎంజాయ్ చేస్తున్నాం సెక్రటరీ గారు వచ్చారు. మేము అడిగేది ఎవరు ఓనర్షిప్ అని అడగట్లేదు. మాకు ఫోర్ సైడ్లు బ్లాక్ అయిపోయిన రోడ్డుకి మాకు ఆల్టర్నేటివ్ కావాలి. ఇంకా ఏ ఆల్టర్నేటివ్ లేదు. ఎంఆర్ఓ గారికి వెళ్ళి చూపించాము.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి you are fighting about that road.
No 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 రెండు వేల పదహారు నుంచి కూడా ఇప్పుడు బ్లాక్ చేసినప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాం. అది ఓపెన్ అయినప్పుడు మేము ఫైట్ ఎందుకు చేస్తాం సార్?
సరే, చాలా మంది కలెక్టర్స్ మారారు, చాలా మంది అధికారులు మారారు.
అందరికీ ఇచ్చాము సార్ చూపించు.
ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారు అదొక్కటి చెప్పండి.
అది మాకు తెలియదు సార్. ఇప్పుడు అదే చెప్తున్నాం.
సరే, అది తెలియాలంటే రేపు పొద్దున్న ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి ఒక పది మంది మీ రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే వస్తే అసలు ఆ రోడ్డు ఎవరిది, ఎందుకు ఆ టైంలో ఆ విధంగా చేశారు, మీకు ఇప్పుడు ఏం కావాలి, మీకు సైట్ అమ్మిన ఆయన ఏ బేస్ మీద మీకు సైట్ అమ్మారు, ఏం చూపించి సైట్ అమ్మారు అనేది, అసలు ల్యాండ్ ఎవరిది అనేది కావాలి ముందర.
డెఫినెట్గా వస్తాను
రోడ్ ఎవరు చూపించారు అనేది ముఖ్యం కాదు సుమా. అక్కడ ల్యాండ్ ఎవరిది అనేది సుమా ముఖ్యం మనకి.
సార్. అది కాదు సార్ మా పాయింట్, అది కాదు సార్.
ఒక నిమిషం, నేను ఒక నిమిషం.
ల్యాండ్ ఎవరిదనే పాయింట్ అయితే ఎప్పటికీ అవ్వదు సార్. అది మాకు కావాల్సింది ఏంటంటే మేము ఎంజాయ్ చేస్తాం.
ఎందుకు ఎందుకు అవుదు ఎందుకు అవుదు
అప్పుడు ఇప్పుడు మీ రోడ్డు ఉంది సార్. ఇప్పుడు
రెండు వేల పదహారు నుంచి
అమ్మా మీరు ఆగ
మీరు ఆగండమ్మా, మీరు ఆగండమ్మా, మీరు ఆగండమ్మా.
తిరుగుతున్నాం సార్, వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ.
నాకు ఇది ఇప్పుడు ఇది ఉంది, నాకు నాకు నాలుగు స్థలాలు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఇది ఎవరిదో తేలితే తప్ప నాకు అసలు నేను డెసిషన్ మేకింగ్ చేయడానికి ఎక్కడుంది?
ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు ఎందుకు పొజిషన్ ఇచ్చారు మాకు చెప్పండి?
ఏంటిది?
Thirty five years
ఆగండి, పొజిషన్ అనేది తర్వాత సంగతి, ల్యాండ్ ఎవరిది అనేది తేల్చాల్సిన బాధ్యత.
sir. మేము అడిగింది ఒక ఉండండి సార్, మేము మాట్లాడింది అదే. నేను అదే ఫస్ట్ అడిగింది అదే, కోటి రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టారని అడిగాను నేను. మీరు దానికి ఆన్సర్ చెప్పలేదు.
మరి కోటి రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు సగంలో ఎందుకు ఆపేశారు అది చెప్పండి.
సగం కాదు సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ మేము ఒకటే చెప్తున్నాం సార్.
మీరు ఆగండమ్మా. అమ్మా అమ్మా మీకు ఐడియా ఉందా బాగా, లేకపోతే ఆయనకి ఐడియా ఉందా? No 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 మీకు ఐడియా బాగుందా లేకపోతే ఆయనకు ఉందా? ఎవరికో ఒకరికి చెప్పండి.
ఆయనే మాట్లాడమన్నాడు.
ఎవరికి ఐడియా ఉంది?
మాట్లాడండి.
మీరు మాట్లాడే ఆయనకి నాలెడ్జ్ ఉంది కదా, ఆయనకి నాలెడ్జ్ ఉంది కదా, let him talk. చెప్పండి.
సార్ నేను ఒకటే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఇవన్నీ జరగడానికి పంచాయతీ వాళ్ళు మాకు ఎలా అప్రూవల్ ఇచ్చారు, ఏ బేస్ మీద ఇచ్చారో చెప్పండి సార్.
బాబు ఒకటి, నేను డిఎస్పీని.
సార్ సార్ మేము ఇక్కడి నుంచి ఒక పన్నెండేళ్ళు ఉంటున్నాం
మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఓకే, మీకు మీకు దాంట్లోకి రోడ్డు కావాలి, వెళ్ళడానికి రోడ్డు లేదా?
అంతే సార్.
అది తప్ప
లేదు sir, four sides block sir.
అన్ని చోట్ల కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ వల్ల ఈ కన్ఫ్యూజన్ కనెక్టివిటీ లేకుండా లేఅవుట్స్ ఫామ్ చేయాలి. ఒక లేఅవుట్ నుంచి ఒక లేఅవుట్ ఇంకో దగ్గర ఎక్కడ ఉంటుంది రోడ్ తగిలింది.
ఓకే, వీళ్ళు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు వన్ మంత్ బ్యాక్. దీని మీద ట్వంటీ డేస్ అవుతుంది.
వన్ మంత్ కదా,
మరి మీకు సమస్య ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు కలెక్టర్ గారికి ఇరవై రోజుల క్రితం ఇచ్చారు.
ఇవన్నీ ఏబీసీ
ఇదిగోండి, పది పది పన్నెండు ఇరవై.
సార్, ఇది మొన్నది సార్, అది కాదు మళ్ళీ మీరు
సరే సరే, లీవ్ that matter.
అది చూడండి.
ఇప్పుడు ఈ ఇష్యూ మీద వచ్చింది. మరి వీళ్ళు ఆపుతారా?
ఏది అవి?
జేసీ గారు ఏమైనా వచ్చారా ఇక్కడికి?
అవి కాదు
వస్తారు. ఆర్డీఓ గారు వచ్చారా?
సార్, రెండు వేల పద్దెనిమిది
తర్వాత ఫస్ట్ పాయింట్ ఫస్ట్ పాయింట్.
పదహారు నుంచి కూడా.